తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రొద్దుటూరు ప్రజానీకానికి స్థానిక ఎమ్మెల్యే వరదారెడ్డి గారు కానీ, ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రొద్దుటూరుకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఎన్నికలు అయిన వెంట నుంచి ప్రభుత్వం ఏర్పాటైన మొదటి రోజు నుండి కూడా ఎమ్మెల్యే గారు ప్రొద్దుటూరుకు మెడికల్ కాలేజీ కావాలని ఇప్పటికే రెండుసార్లు సీఎం గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారికి కూడా విన్నవించడం జరిగింది. నిన్నటి రోజు ప్రొద్దుటూరు హాస్పిటల్ను సత్యకుమార్ గారు విజిట్ చేసినారు. ఆ సందర్భంలో కూడా మన వినతిని ఒకసారి చెప్పడము, దానికి ఆయన ప్రతిస్పందనగా అంటే గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఇదే విషయం చెప్పారు. అంటే ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ప్రైవేటు ఆధ్వర్యంలో వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పారు. సత్యకుమార్ గారు కూడా అదే మాట చెప్పారు. ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులేం లేవు. యాక్చువల్గా ఈ పులివెందుల్లో పెట్టాల్సిన హాస్పిటల్ ప్రొద్దుటూరుకి యాప్ట్ అది. కానీ ప్రొద్దుటూరు ఆల్రెడీ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఉండి ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టడానికి యోగ్యమై ఉన్నప్పటికీ ఆయన పులివెందులకు దాన్ని, పులివెందులో ఉండేది వంద పడకల ఆసుపత్రి అయినా సరే దాన్ని అప్గ్రేడ్ చేసి దాన్ని ఇప్పటికింకా ఆడ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి లేదు. మూడు వందల యాభై పడకల ఆసుపత్రిని దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ మెడికల్ కాలేజీ కూడా చేయాలని అంటే ఆయన చేతిలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఆయన ఏం చేసినా కరెక్ట్ అనే ఉద్దేశంతో ఆయన పులివెందులకు తీసుకుపోయినారు. కానీ పులివెందులో ఇప్పటికి భవనాలు పూర్తి కాలే, అధ్యాపక బృందం కానీ సిబ్బంది కానీ ఇప్పటికి రిక్రూట్మెంట్ కాలే, వస్తారనే నమ్మకం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో లేదు. ఎందుకంటే అక్కడ చిన్న టౌన్, కడప జిల్లాలో కంపేర్ చేస్తే కడప జిల్లా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ తర్వాత ప్రొద్దుటూరే అన్నింటికీ యోగ్యమైన ప్రాంతం మెడికల్ కాలేజ్ ఉండడానికి. సరే, మనం దీర్ఘకాలంగా ప్రొద్దుటూరుకు మెడికల్ కాలేజ్ ఉంటే బాగుంటుందని ఆలోచిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని మనం ఎన్నికల ముందే ప్రస్తావించడం జరిగింది. ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేయడం కూడా జరిగింది. ఈ విషయాన్ని పదే పదే మనం అడుగుతూ ఉన్నాం కాబట్టి వారు ప్రైవేట్ ఆధ్వర్యంలో ఇస్తాము అని మీరు ప్రయత్నం చేయండి, మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పారు. సరే, వాళ్ళకు కూడా విన్నవించాం, ప్రైవేట్ ప్రైవేట్ ఆధ్వర్యంలో ఏ సంస్థలు ముందుకు వచ్చినా మీరు ప్రోత్సహించండి అని చెప్పి. ఈ విషయంలో నేను గత రెండుసార్లు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కానీ, నాన్నతో పాటు ఉన్న సత్యకుమార్ని కలిసినప్పుడు కూడా నాన్నతో పాటు విజయవాడలో కలిసాం. నిన్న కూడా ఆయనతో ప్రస్తావించడం జరిగింది. సో నేను ఈ విషయాలు విన్నాను కాబట్టి హైదరాబాద్లో ఉండే ఒక కార్పొరేట్ సంస్థలను ఒక ఇద్దరిని అప్రోచ్ కావడం జరిగింది. ప్రొద్దుటూరులో మీరు మెడికల్ కాలేజీ పెడితే బాగుంటుంది, ఆలోచించండి అని.
ఇంకో ఇద్దరికి కూడా కర్ణాటకలో కూడా అప్పీల్ చేయడం జరిగింది. వాళ్ళు ఎవరు వచ్చినా పర్వాలే, ఈలోగా అన్ని సౌకర్యాలు మనకు ఉనగూడేటట్టయితే మన ప్రొద్దుటూరులో బాగా డబ్బు పెట్టి చేయగలిగిన వాళ్ళు, ఉత్సాహవంతులు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మన ఊరోళ్ళు కానీ మన ప్రాంతం వాళ్ళు కానీ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడానికి సిద్ధమయ్యేటట్టయితే మన నుంచి మనం చేయగలిగేది అంటే ప్రభుత్వ స్థలం ఇప్పిస్తాం. ముప్పై ఏళ్ళలో, నలభై ఏళ్ళలో, యాభై ఏళ్ళలో ప్రభుత్వ స్థలం లీజుకి ఇప్పించడానికి అవకాశం ఉంది, చేయించవచ్చు. ప్రభుత్వం తరఫున ఉన్న ప్రభుత్వ మెడికల్ హాస్పిటల్, గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ను ఈ కాలేజీకి అనుబంధంగా ఏర్పాటు చేసి కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలు హాస్పిటల్ కాలేజీ వృద్ధిలోకి వచ్చేంత వరకు ఆ హాస్పిటల్ సౌకర్యాలను ఆ మెడికల్ కాలేజీ ఉపయోగించుకునే దానికి కూడా మనం ఏర్పాటు దానికి అనుసంధానం చేయిస్తాం. ఇది కాకుండా ప్రైవేట్ ఆధ్వర్యం నేను ఇప్పుడు గత రెండు మూడు సార్లు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు యాజమాన్యాలతో మాట్లాడినాను. కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఉత్త మెడికల్ కాలేజీ పెట్టినారంటే ఇప్పుడు ప్రభుత్వం విధించిన నిబంధనల కారణంగా అంత ఫెచ్చింగ్గా లేదు, కనీసం నాలుగైదు సంవత్సరాలు పడుతుంది దాన్ని లాభంలోకి రావడానికి. మెడికల్ కాలేజీతో పాటుగా మేము ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కనుక పెట్టేటట్టయితే మాకు రెండింటికి సరిపోతుంది అని చెప్పి చెప్పినారు. మెడికల్ మనం ఒకటి అడిగితే రెండు ఇస్తామంటే మెడికల్ కాలేజ్ సూపర్ స్పెషాలిటీ hospital కూడా మేము పెడతామంటే మనం వద్దని ఎందుకంటాము? కాబట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడానికి కూడా మనకు ఓకే అని చెప్పాము. దాని తరఫున ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వం ఇచ్చే స్థలానికి కానీ హామీ ఏమని చెప్పి అడిగారు. మేము తప్పకుండా ప్రభుత్వం నుంచి ఆ స్థలానికి కానీ ప్రభుత్వం నుంచి సహకారం కానీ ఏర్పాటు చేయడానికి సంసిద్ధంగా ఉన్నాము. అన్నిటికీ వారికి మెడికల్ మా ఆరోగ్య శాఖ మాత్యులు దానికి అంగీకారం తెలిపారు. ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మళ్ళీ మా అవసరాలు ఇటు ఉన్నాయి, మీరు ఈ రకంగా మాకు super speciality hospital, medical college రెండు కలిపి వచ్చేదానికి సహకరించమని చెప్పి అడుగుతాము. వీటిని ఆలోచించి ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులు కానీ లేకపోతే ఒక సామాజిక సేవ దృక్పథం ఉన్న వాళ్ళు కానీ ప్రొద్దుటూరులో తామే మనమే ఒక సొంత హాస్పిటల్ మనం పెట్ట కాలేజీ కానీ హాస్పిటల్ కానీ పెట్టడానికి సిద్ధమయ్యేటట్టయితే ప్రభుత్వం తరఫున ఏ సౌకర్యాలను మనం వాళ్ళకు కూడా అందించవచ్చు. అందరికీ మనవి చేస్తూ ఉన్నా ఒక తగినంత ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు దానికి సిద్ధం కావాల్సిందిగా, ఒకవేళ ఉంటే దాన్ని పూర్తిగా సహకరిస్తామని చెప్పి వాళ్ళకి అప్పీల్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మెడికల్ కాలేజీ పెట్టాలంటే దాదాపు నూ నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టిన తర్వాత దాన్ని లాభంలోకి రావాలంటే కనీసం ఐదారేళ్ళు టైం పడుతుంది. దీన్ని పెట్టగలిగిన ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ప్రొద్దుటూరు ప్రాంతంలో కూడా ప్రొద్దుటూరులో వ్యాపారస్తులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎట్లయినా అటువంటి ఉద్దేశం ఉండేటట్టయితే తప్పకుండా మనం ప్రభుత్వం తరఫున మన తరఫున పూర్తి సహకారం అందిస్తాము. ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా అప్పీల్ చేస్తాము. Thank you.